Janasena party నగర కార్యాలయంలో 11 మంది కార్పొరేటర్ల పత్రికా సమావేశంలో janasena 32వ వార్డు కందుల నాగరాజు మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో జీవీఎంసీ కౌన్సిల్ మా విధానం ఉంటుందని, అలాగే పవన్ కళ్యాణ్ మాటకు మా కార్పొరేటర్లు నిలబడి ఉన్నామని చెప్పుకొచ్చారు. నగరపాలక సంస్థకు అవినీతితో నడిపిన వైసీపీ నాయకులపై కఠిన చర్యలు తీసుకుంటామని, అలాగే దోపిడీ చేసి దోచుకున్న నాయకులకు బుద్ధి చెప్పే శక్తి కూటమి ప్రభుత్వం ఉందని కందుల నాగరాజు వెల్లడించారు.
మీడియా సోదరులందరూ కూడా నమస్కారం. పిఎస్ సభ్యులు సోదరులు కోన తాతారావు గారికి, సహచర కార్పొరేటర్లందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం, మరి గత ప్రభుత్వం మరి 4 ఏళ్ల పాలనలో పూర్తిగా కూడా దివాలా కోరతనం తీసి మరి రాష్ట్రాన్ని కానీ విశాఖపట్నాన్ని పూర్తిగా కూడా అప్పులు ఊబిలో దించేసేసి అభివృద్ధి అనేది లేకుండా చేసినటువంటి ysrcp పార్టీ మేయర్ గారు కానీ డిప్యూటీ మేయర్లు కానివ్వండి, వీళ్ళందరూ కూడా చేసినటువంటి అవినీతిని బయట పెట్టాలని ఒక ఆలోచనతో, అదేవిధంగా మరి మేయరు డిప్యూటీ మేయర్లపై అవిశ్వాస తీర్మానం పెట్టి మరి తప్పనిసరిగా మాకు పూర్తి మెజారిటీ ఉంది, మంచి మెజారిటీతో మరి మేయరు డిప్యూటీ మేయర్లు మేము కైవసం చేసుకుంటాం. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే, అటు పెద్దలు మరి మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మాటే మా శిరోధార్యం, ఆయన ఏం చెప్తే అదే జరుగుతుంది. రేపు రానున్న రోజుల్లో కూడా మేయర్ కానివ్వండి, డిప్యూటీ మేయర్ కానివ్వండి, మరి సార్ పవన్ కళ్యాణ్ గారు ఎవరి పేరు సూచిస్తే వాళ్ళే మరి మేయరు డిప్యూటీ మేయర్లు అవుతారు. అదేవిధంగా విశాఖపట్నాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలి. ఎందుకంటే విశాఖపట్నాన్ని పూర్తిగా కూడా ధ్వంసం చేసి land mine, land sand wine mine ఏది తేడా లేకుండా దోచుకొని దాచుకున్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఇవాళ గాలి కొట్టుకుపోయింది. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రజలందరూ సుఖంగా సంతోషంగా ఉన్నారు. మరి రేపు రానున్న రోజుల్లో విశాఖపట్నాన్ని ఇంకా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి విశాఖపట్నం వైపు మరి రాష్ట్రమే కాకుండా దేశం మొత్తం మీద కూడా విశాఖపట్నం వైపు చూస్తున్నారు కాబట్టి విశాఖపట్నాన్ని అభివృద్ధి పరచుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి రేపు రానున్న మేయర్ కానీ డిప్యూటీ మేయర్లు కానీ మీ అంతా కూడా మంచి సపోర్ట్ చేసి మరి విశాఖపట్నాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేస్తాం. ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.